Chittoor జిల్లా పుంగనూరు పట్టణంలో సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా కవాతు సిఐ రాఘవరెడ్డి నిర్వహించారు. నామినేషన్ ప్రక్రియ పూర్తి కావడంతో సమస్యాత్మక ప్రాంతాల్లో పటిష్ట బందోబస్తు నిర్వహిస్తామని సిఐ రాఘవరెడ్డి తెలిపారు. ప్రజలందరూ ధైర్యంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తే ఉపేక్షించేది లేదని సిఐ రాఘవరెడ్డి చెప్పారు.
గారు ఆధ్వర్యంలో ఎక్కడైతే సమస్య ఉంటుందో అక్కడ ప్రత్యేక చొరవ తీసుకొని దాని రూట్ మ్యాప్ అనేది ఒకటి తయారు చేస్తున్నారు. దాని ప్రకారంగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రతి రూట్లోనూ ఒక స్ట్రైకింగ్ ఫోర్స్ అనేది మరియు క్యూఆర్టీ టీములు అనేది ఉంటాయి. ఎక్కడికక్కడ రూట్ మొబైల్స్ అనేవి ఉంటాయి. ఎక్కడ కూడా ఫోన్ చేసిన ఫైవ్ టు టెన్ మినిట్స్లో మేము అక్కడికి చేరుకొని ఎలాంటి సమస్య లేకుండా సాల్వ్ చేస్తామండి. అందరికీ నమస్కారం అండి. మనం మార్చి నెలలో పదమూడవ తారీఖు నుంచి మన Chittoor జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా పలమనేరు డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు సశస్త్ర సీమా బల్ సిఏపిఎఫ్ సెంట్రల్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో పుంగనూరు టౌన్లోను మరియు పుంగనూరు రూరల్ మండల ప్రాంతంలో సమస్యాత్మక ప్రాంతాల్లో ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు చెప్పడం ఏం జరిగిందంటే, ఎవరే కానీ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోకూడదని, అదేవిధంగా ఎలక్షన్స్కు సంబంధించిన నామినేషన్ ప్రక్రియలో కానీ తర్వాత ఓటింగ్ ప్రక్రియలో కానీ ఎలాంటి గొడవలు కానీ అల్లర్లు కానీ చేయకూడదని చెప్పినాము. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మేము ప్రతి పల్లెలోనూ మరియు ప్రతి వార్డులో తిరిగి గ్రామ సభలు కండక్ట్ చేసినాము, ఫుట్ పెట్రోలింగ్ కండక్ట్ చేసినాము. ఎక్కడే కానీ ఎలాంటి ఇన్సిడెంట్ జరగకూడదని చెప్పినాము. అదేవిధంగా దాని ప్రకారం అన్ని రాజకీయ పార్టీల వారు కూడా ఈ నామినేషన్ ప్రక్రియ వారం రోజుల నుండి జరుగుతూ ఉన్నది. సో ఎక్కడే కానీ police వారు చెప్పిన సూచనలు వాళ్ళందరూ పాటించినారు. ఎక్కడ కూడా ఎంసీసీ వైలేషన్ చేయకుండా ప్రచారం కానీ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసుకోవడం కానీ జరిగింది. అదేవిధంగా నామినేషన్ వేసేటప్పుడు వంద మీటర్లు ఏదైతే మనం మార్కు ఇచ్చామో ఆ వంద మీటర్ల పరిధి వరకు వచ్చి అక్కడ ఆగిపోవడము, అక్కడ డిస్పర్స్ కావడము, అక్కడ నుంచి వన్ ప్లస్ ఫోర్ మాత్రమే వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండేటువంటి ఆర్ఓ ఆఫీస్కి వన్ ప్లస్ ఫోర్ మాత్రమే తప్పకుండా వారిని చెక్ చేసి పంపించినాము. అదేవిధంగా దానికి అనుగుణంగా వాళ్ళు కూడా మాకు సహకరించినారు. వన్ ప్లస్ ఫోర్ మాత్రమే లోపలికి వెళ్ళారు. ఈ రోజుకి మొత్తం పదహైదు మంది క్యాండిడేట్స్, ముప్పై ఐదు నామినేషన్స్ కంప్లీట్ అయినాయి. ఈ పదహైదు మంది క్యాండిడేట్స్ వివిధ రకాల మార్గాల్లో వచ్చారు. అదేవిధంగా ర్యాలీలు కండక్ట్ చేశారు. ఎక్కడే కానీ ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా వారు రావడం జరిగింది. దానికి తగ్గట్టుగా మా ఎస్పీ గారి ఆదేశానుసారము, అదేవిధంగా మా డిఎస్పీ గారి ప్రత్యక్షంగా రావడము, మా సబ్ డివిజన్లో ఉండే సిఐలు, ఎస్ఐలు మరియు మా యొక్క సిబ్బంది అందరి యొక్క సహకారంతో ఈరోజు మేము నామినేషన్ల యొక్క ప్రక్రియ ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దిగ్విజయంగా పూర్తి చేసినాము. ఇది మొదటి పేజ్ అయిపోయినది, జరుగుతుంది. దాని తర్వాత విత్డ్రాలు జరుగుతుంది. చివరి ఘట్టం ఏదైతే ఓటింగ్ ప్రక్రియ ఉందో మే పదమూడున, దానికి సంబంధించి ఆల్ సమస్యాత్మక ప్రాంతాల్లోనూ మరియు గ్రామాల్లోనూ ఇప్పటి నుంచి సిఆర్పిఎఫ్ ఫోర్స్ మనకు పుంగనూరులోని బిఆర్ అంబేద్కర్ భవన్లో ఉన్నది. వారితో ప్రతిరోజు మేము ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రజల్లోకి తిరుగుతూ ప్రజలకు police తరపున మేము ఉన్నాము అంటూ భరోసా కల్పిస్తూ, ఎవరైనా కానీ చట్టాన్ని వారి చేతుల్లోకి తీసుకుంటే వారికి తగిన శిక్ష అనేది ఉంటుంది. అదేవిధంగా వారి తరపున మేము ఉంటాము అని నిర్భయంగా వాళ్ళకి నచ్చిన వారికి ఓటు వేసుకోవచ్చునని తెలుపుతున్నాము. ఎవరు కూడా ఏ చిన్న సమస్యను కూడా వెంటనే police వారిని సంప్రదించవచ్చు. అదేవిధంగా సి విజిల్ అనే ఒక యాప్ ఒకటి ఉంటుంది. మీకు ఎక్కడైనా ఏదైనా జరిగితే ఆ విజిల్లో కూడా మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సో పోస్ట్ చేస్తే వెంటనే అది ఆర్ఓ గారికి వెళ్ళిపోతుంది. వెంటనే ఆర్ఓ గారి నుంచి కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. సో ఈ రోజు నుంచి మేము ముఖ్యంగా సిఆర్పిఎఫ్ వాళ్ళతో ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ, అదేవిధంగా చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో మనకి మన పుంగనూరుకు సంబంధించి మూడు చెక్ పోస్టులు ఉన్నాయి. ఒకటి మాగళ్ళపల్లి చెక్ పోస్టు, రెండోది సింగిరిగుండ చెక్ పోస్టు, మూడోది పలమనేరు మరియు Chittoor హైవేలో ఉండే రోడ్లో ఉండే బల్లపల్లి టోల్ ప్లాజా ఏదైతే ఉందో దాని దగ్గర గుడిసిబండ చెక్ పోస్ట్ ఉంది. ఇక్కడ twenty four by seven round the clock ఎప్పుడూ వెహికల్ చెకింగ్ అవి చేస్తూ ఉంటాము. సో ఎవరే కానీ సంఘ విద్రోహానికి చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా వారిపై తగిన చర్యలు ఉంటాయి. మేమందరికీ కూడా ఒకటే మనవి చేస్తున్నాము, అన్ని రాజకీయ పార్టీలకు మరియు ప్రజలకు ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన పార్లమెంటరీ మరియు అసెంబ్లీ ఎలక్షన్లలో ఎలాంటి గొడవలకు తావు లేకుండా, చిన్న సమస్య కూడా లేకోకుండా ఎన్నికలు ప్రశాంతంగా జరుపుకోవాలని, అందుకు మా వంతు తప్పకుండా సహాయం చేస్తామని, మా యొక్క సేవను ఉపయోగించుకుంటూ police వారికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. Thank you అండి. నమస్తే.